అయ్యప్ప స్వామి వారికి పద్దెనిమిది అవతారముల దేవాలయాన్ని బ్రహ్మశ్రీ డాక్టర్ ఎస్ చంద్రమౌళి గురుస్వామి గారు రెండు వేల పదహారు నవంబర్ తొమ్మిదవ తారీఖున జీవలింగేశ్వర స్వామి సన్నిధానం జీవకోణ తిరుపతిలో నిర్మించి సమాజానికి అగ్యతనిచ్చారు ఇది చాలా గొప్ప క్షేత్రం అండి ప్రపంచంలో ఎక్కడా లేదు అయ్యప్ప స్వామికి పద్దెనిమిది అవతారాలు అతి త్వరలో అదే దేవాలయంలో ఇరవై ఏడు నక్షత్రాలకు అశ్విని పర్యంతం మీనం వరకు రమణ రేవతి వరకు అభిజిత్ నక్షత్రం వరకు ఇరవై ఎనిమిది నక్షత్రాలకి ఒక దేవాలయం కట్టబోతుంది ఇంకను యాభై నాలుగు అడుగుల శనేశ్వర భగవానుని ప్రతిష్ట చేయబోతున్నాం ఇది ఒక చిన్నపాటి అడవి ప్రాంతంలో ఉంటుంది కానీ సిటీలోనే ఉంటుంది కపిలతీర్థం అక్కడ అలిపిరి కపిలతీర్థం జీవకోణ ఎయిర్పోర్ట్ వరకు ఒకటే కొండ అనమాట ఈ జీవలింగేశ్వర స్వామి సన్నిధానంలో మూడు వందల రోజులు నీళ్లు పడుతూ ఉంటుంది శివుడి మీద అలాంటి అద్భుతమైనటువంటి క్షేత్రంలో మీరు తిరుపతికి వచ్చినప్పుడు రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ నుండి మూడు కిలోమీటర్ ఎయిర్పోర్ట్ నుండి తొమ్మిది కిలోమీటర్ దూరంలో మన దేవాలయం ఉంటుంది ఉదయం ఆరు గంటల నుంచి పదకొండు గంటల వరకు సాయంత్రం ఐదు నుంచి ఎనిమిది గంటల వరకు దర్శనం ఉంటుంది ఖచ్చితంగా మీ యొక్క తిరుపతి దర్శనంలో ఒక భాగంగా ఈ దేవాలయాన్ని దర్శనం చేసుకోండి బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారి యొక్క ప్రయత్నంలో మీరు కూడా వచ్చి దర్శనం చేసి అనుభూతి పొంది అనుగ్రహం పొందండి ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే మా కింద ఈ కనబడుతున్న నంబర్కి మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ మీ పేరుతో సహా పెట్టండి వాట్సాప్ చేయండి కాల్ చేయకండి మా వాళ్ళు మీకు రిప్లై ఇస్తారు విజయవస్తు